హరి ఓం. తిరుప్పరకుండ్రத்தில் நீ சிரித்தாய் முருகா, திருத்தணி மலமேலே எதிர் ஒலிக்கும். திருப்பரகுன்றத்தில் நீ சிரித்தாய் முருகா, திருத்தணி மலமேலே எதிர் ஒலிக்கும். திருச்செந்தூரிலே வேலாடும் திருப்பகம் பாடியேன் கடலாடும், திருப்பகம் பாடியே கடலாடும். திருப்பரகுன்றத்தில் நீ சிரித்தாய் முருகா, திருத்தணி மலமேலே எதிர் ஒலிக்கும். பழனியிலே இருக்கும் கந்த பயம், பழனியிலே இருக்கும் கந்த பயம், நீ பார்வையிலே கொடுத்த அன்பு பயம், பக்தி பசியோட வரவோர்க்கு ஞான பயம். திருப்பரகுன்றத்தில் நீ சிரித்தாய் முருகா, திருத்தணி மலமேலே எதிர் ஒலிக்கும். அரோகரா. పార్వతీ పరమేశ్వర పుత్ర, సుందర రూప, మన్మదాకార, దివ్య తేజోమయ, అతి వీర భయంకర పరాక్రమ శూర ధీర, అన్ని సద్గుణములు కలిగినటువంటి సుబ్రహ్మణ్య స్వామి. ఆయనకి ఆరు ముఖాలు. తారకాసురుని సంహరించడానికి తిరుచెందూరు సముద్రం అనుకొని ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి సుందర ప్రదేశం.
అక్కడ తారకాసురుడిని సంహరించడానికి ఆ ప్రదేశాన్ని ఎన్నుకున్నాడు. కనుక సుబ్రహ్మణ్య స్వామి మనం ఆరాధించే వాళ్ళు అనేక మంది ఉంటారు. ఆ పేర్లు పెట్టుకొని కూడా మనం ఉంటున్నాం. అయితే ఈ రోజుల్లో పిల్లలకి ఏం పేర్లు పెడుతున్నామంటే ఏదో పేర్లు పెట్టుకుంటున్నాం. సుబ్రహ్మణ్యం అనేటువంటి పేర్లు ఒక మంత్రం. అది దేవతల పేర్లన్నీ మంత్రాలే. అందుకనే తల్లిదండ్రులు వాళ్ళని సనాతన కాలం నుంచి దేవతల పేర్లు పెట్టుకుంటూ వస్తుండడానికి కారణం అది. ఎందుకు భగవంతుడిని నిత్యం పిలవలేకపోయినా పిల్లల రూపంలో సుబ్రహ్మణ్య, రానాయన, మణికంఠ, రాతండ్రి, ఇలా మంత్రాలు అవన్నీ. ఆ మాటలు మంత్రాల రూపంలో ఏర్పరిచారు. మన ధర్మ ధార్మిక జీవన విధానంలో మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, ఇలాంటివన్నీ ఆచారాల్లో పెట్టడానికి మన మనస్సు, శరీరము సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికని అందరూ గ్రహించారు. ఇప్పుడు గ్రామస్తులు గురువుగారు శ్రీకృష్ణ పరమాత్మను గోపికామణులు అడిగారు, మూడు ప్రశ్నలు అడిగారు. ఈ మూడు ప్రశ్నల్లో మొదటి దానికి మీరు కొద్దిగా చెప్పారు. ఆ మొదటిది ఉపహృతులు. ఈ ఉపకృతులు అనేది కొంచెం అర్థమయ్యేది చెప్తే బాగుండు. అలాగేనైనా అలాగే తెలుసుకుందాం. చర్చించిందే తర్కించిందే ఏ జ్ఞానం రాదు. ఎవరు పరిపూర్ణ జ్ఞానులు కూడా కాదు. అన్నింట పరిపూర్ణ జ్ఞానం అంటే ఏమి? ఈ సమస్తము తెలిసి ఉండాలి. ఈ సమస్తములో ఎన్ని విధాలైనటువంటి బోధనలు ఉన్నాయో తెలుసుకోవాలి, విజ్ఞానం తెలుసుకోవాలి. కనుక గొప్ప మేధావి కూడా అతను కూడా ఒక విద్యార్థి లాంటి వాడే, ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది అనేసి ఈ ఉపకృతులు అనేవారి గురించి చెప్పారు పరమాత్మ. ఎంత చక్కగా చెప్తారంటే, ఒక చాకలివాడు గాడిదను రెండు గాడిదలు కొనుక్కొని వచ్చాడు. కొనుక్కొని వచ్చి ఆ గాడిదలకి బాగా మేత అన్ని బాగా పెడుతున్నాడు. గాడిదలు ఏమనుకుంటున్నాయి అవి మనసులో, ఆహా ఎవరో మంచి యజమాని మనకు మంచి మంచి మేత పెడుతున్నాడు, ఆనందంగా ఉంది, ఇంతటి వాళ్ళు మనకుంటే ఎంత భాగ్యము అని గాడిదలు అనుకుంటూ ఉంటాయి. వెంటనే ఏం చేస్తాడు, ఉప్పు మూటలో లేకపోతే ఇంకేదో మూటలో, బట్టల మూటలు సహజంగా చాకలిగా వాళ్ళు వాడుతూ ఉంటారు. ఈ యొక్క బట్టలు ఉతికేవాళ్ళు గాడిదల మీద వేసిపోయాడు పూర్వకాలం, ఇప్పుడు లేదనుకోండి అది. ముందు గాడిదల మీద ఈ యొక్క, ఎందుకు గాడిద అంటే అది ఎంత బరువున్నా మోస్తుందని, ఏమి గాడిదలా కష్టపడి పనిచేస్తున్నావు అని. ఏ గాడిదలాగా ఎంత పని దేనికి, గాడిద చాకరీ దేనికి, సామెత రూపంలో వస్తుంటాయి. ఈ గాడిద గాడిద చాకరీ చేసి నీకేమొస్తుంది?
ఈ గాడిదలు బరువు పెట్టాలని వెంటనే అర్థమైపోయింది వాటి. అయ్యయ్యో, మనమేదో అనుకున్నాము, ఈ యజమాని దుర్మార్గుడు, అభిప్రాయం మారిపోయింది. మేత బాగా పెట్టినప్పుడు చాలా మంచివాడు, అది బరువు పెడితేనే మొయ్యాల్సి వచ్చింది, మారిపోయింది. ఇంకొంచెం దూరం నడవాలి, చాలా దూరం నడుచుకోవాలి, వాటిని తోలుకొని అలా పోతూ ఉంటే అవి మధ్యలో తిట్టుకోవడం ప్రారంభమైంది. ఈ దరిద్రుడు అంతకంత మేత పెట్టి ఎంత పని చేయించుకుంటున్నాడు మన దగ్గర. ఇది ఇలాంటివి ఆవులు మేపేవాళ్ళు, బర్రెలు మేపేవాళ్ళు, సగం జంతువులతో ఉన్నటువంటి వాళ్ళ గురించి మనం ముందు చెప్పుకుంటున్నాం. ఈ ఆవుల్ని మేపడం, వానికి బాగా దానా పెట్టడం, బర్రెల్ని ఎద్దుల్ని ఇవన్నిటిని అవి బాగా ఆవులైతే పాలిస్తాయి, ఎద్దులు బర్రెలు అయితే ఎద్దులు దున్నుతాయి. బర్రెలు కొంతమంది బర్రెలు కూడా ఉపయోగించుకుంటారు దున్నుకోవడానికి, అవి దున్నపోతులు. ఇలా అంటే మీ ఉపయోగపడుతున్నాయి, ఒకరికొకరు ఉపయోగపడ్డం. దాన్ని ఏమంటా అంటే పరమాత్మ మానవులు కూడా ఇలాంటి అను ఆలోచనలు కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా ధన సహాయం అడిగితే ఏం చేస్తారు? వెంటనే ఇతడు ఇవ్వగలడా ఇవ్వలేడా, మొదటి ప్రశ్న. సరే, ఇచ్చే స్థితిలో ఉన్నాడు పో, వీడు మనకు భవిష్యత్తులో ఉపయోగపడతాడా ఉపయోగపడ్డా, వీడికి ఇచ్చేదో మనకు లాభం ఉంటుందా నష్టం ఉంటుందా, ఇటువంటి వాడికి మనం సహాయం చేయాలి అంటే ఉపయోగపడని వాడైతే, ఏ ప్రయోజనం లేని వాడైతే. అదే ఒక గొప్ప నాయకుడు ఉంటే వీడు అడిగితే మనకు అన్ని పనులు చేసి పెడతాడు. ఇలా భావాలు మారిపోతూ ఉంటాయి. ఇలా ఆలోచించేవాళ్ళు అంటే ఏమరు, ఒకరికి ఉపకారం చేసి ఆ ఉపకారాన్ని ఫలితం ఆశించి, ఆశించిన ఫలితాన్ని అతని నుంచి పొంది ఈ ఫలితాన్ని ఈ వ్యక్తి ఆ వ్యక్తికి అందించుకోవడం స్త్రీ పురుషులు సహజంగా జరుగుతున్నట్టు. ఇది లోక సహజము అంటాడు పరమాత్మ. ఇది లోక సహజము. దీనిలో దీంట్లో మనం తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మిక జ్ఞానం ఏమిటంటే, ఈ ఇరువురు లాంటి స్వభావం ఉన్నవాళ్ళు అంటే మీ ఆవులు మేత బాగా వేసి పాలంతా పితుక్కుంటారు, ఎద్దుల దగ్గర పనులు చేసుకుంటారు. ఆవు పాలు ఇవ్వలేదు, ఎద్దు పని చేయలేదు, ఏం చేస్తారు? వెంటనే దాన్ని చంపి తినే వాళ్ళ దగ్గర పంపేస్తుంటారు. ఎంత దుర్మార్గం ఇది, మహాపాప కార్యం, నీచ కార్యం అని తెలియదు. నీవు దాని దగ్గర నీకు ఉపయోగపడేంత కాలం దగ్గర పని చేసుకున్నావు, ఉపయోగం పడినప్పుడు ఏం చేసినావు? వాటిని చంపేస్తే కనపోని వాళ్ళు ఎవరు ఉపయోగపడుకుంటారు, అది దానివల్ల కొంచెం లాభం వస్తుంది. ఇది దీన్ని ఏమంటాడంటే పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళు చెప్తున్నాడు, సకులారా, మీరు అడిగిన ప్రశ్నలు నాలో నన్ను పరీక్ష పెట్టినట్టు మీరు అడుగుతున్నారు, అంటే నేనేం చెప్తానని మీరు అనుకుంటున్నారు. కానీ ఏదేమైనా మీరు అడిగారు కనుక చెప్తారు. ఎందుకు? ఆయన పరమాత్ముడు, శ్రీకృష్ణ పరమాత్ముడికి తెలియని ధర్మం ధర్మమే ఆయన అయినప్పుడు ధర్మం చెప్పలేకుండా పోయేదానికి ఏమి.
వీళ్ళిరువురు కూడా స్వార్థపరులే. వీళ్ళు ఏ విధంగానూ సహృదయులు కారు, సహృదయ భావన వీళ్ళలో ఉండదు. ఇది ధర్మానికి ఎటువంటి పరిస్థితుల్లో ధర్మాన్ని ఆచరించడం కాదు అని చెప్తారు. ఇది మొదటి తరగతి వాళ్ళు. ఎవరు వాళ్ళు? ఉపకృతులు. అంటే మీ ఒకరి నుండి లాభం పొంది ఇంకొకరి లాభం, ఆ లాభాన్ని ఆశించి ఫలితాలను ఈ విధంగా పంచుకోవడం, అంటే ఒకరికొకరు సహాయం చేసుకోవడం. అందులో ఏముంది? స్వార్థం ఉంది. సహాయం చేయగలడంటే సహాయం చేస్తాము. ఒక పేదవాడు, దరిద్రుడు, కటిక దరిద్రుడు, అయ్యా నాకు ఒక రెండు వేల రూపాయలు ఐదు వేలు అప్పు అంటే అప్పు ఎలా తీరుస్తావు? ఏదో కష్టపడి ఆ నువ్వు చేతి తీర్చకపోతే ఏం చేసేది? నాకు నష్టం కదా. ఆ ధనం ఎలా వచ్చింది? నువ్వు ఎలాగో సంపాదించుంటావు. మొట్టమొదటి స్థాయిలో పూర్వీకులు ఎలా సంపాదించుంటారు? అందరూ భేదస్థితి నుంచే తయారు సంపాదించి గొప్పవాళ్ళు అవుతారు. ఇలాంటి జ్ఞానం లేకపోవడం అనేది ఇది మొదటి తరగతి చెందిన వాళ్ళు అని అంటాడు పరమాత్మ. కనుక ఇందులో ధర్మం ఏమాత్రము లేదు సఖ్యమల్లారా. ఇది నన్ను భజించిన వారిని నేను వెంటనే అనుగ్రహిస్తానని మీరు అడిగారు. నన్ను నన్ను భజించిన వారిని నేను వెంటనే అనుగ్రహిస్తాను. ఎందుకు అనుగ్రహిస్తాను అంటే వారు నా నుంచి అనేక ఫలితాలు అడుగుతున్నారు, కానీ వారి నుంచి నేనేం ప్రయోజనం కోరను. భగవంతుడికి కావాల్సిందే ఉంది, భగవంతుడు కోరేదే ఉంది. భక్తి మనమే ఇవ్వాలి. భక్తి ఇస్తే ఆయన అనుగ్రహిస్తాడు, పూజ చేస్తే ఆయన ఫలితం ఇస్తాడు. ఏం చేయ మంచి పనులు చేస్తే ఆ మంచి పనులు ఫలితాలు ఇస్తూనే ఉంటాడు, చెడు పనులు చేస్తే చెడు ఫలితాలు వస్తూనే ఉంటాయి. అందుకని చెప్తున్నారు ఆయన. ఎందుకు అంటే వీళ్ళందరూ కూడా స్వార్థపరులు, అంటే ధర్మచింతన లేని వాళ్ళు. సహృదయ భావం అంటే హృదయము అనేది పవిత్రంగా ఉండాలి, ఆ పవిత్రంగా ఉండదు. అందుకని వారికి చిన్న చిన్న కోరికలు, అల్పమైన కోరికలు ఉంటాయి, అవి తీరుతూ ఉంటాయి. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? భగవంతుడు మనకు కోరతాన్ని మేలు చేశాడని వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు ధర్మము తెలియని వాళ్ళు అని అంటాడు. ఇక రెండో ప్రశ్న రెండో ప్రశ్న ఏమడిగారు? కాసంత విశ్రాంతి తీసుకొని మరలా చర్చించుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురుం. హే కృష్ణ జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి.
జయ కృష్ణ ముకుంద మురారి. దేవకి పంట వసుదేవునింట, దేవకి పంట వసుదేవునింట, యమునను నడిరేయి దాటితి వంట, కృష్ణ ముకుంద మురారి. జయ గోవింద. కృష్ణం వందే జగద్గురుం.